ఉత్తర కొరియా నుంచి తప్పించుకున్న యోన్మీ పార్క్ అనే యువతి ఆ దేశాధినేత కిమ్ జాంగ్ ఉన్కు సంబంధించిన సంచలన విషయాలు బయటపెట్టింది. తనను సంతోషపెట్టేందుకు ఇరవై ఐదు మంది అందమైన అమ్మాయిలతో ప్లెజర్ స్క్వాడ్ను కిమ్ నిర్వహిస్తున్నారని యోన్మీ పేర్కొంది. ప్లెజర్ స్క్వాడ్లో పనిచేసేందుకు ప్రతి ఏడాది ఇరవై ఐదు మంది వర్జిన్ అమ్మాయిలను కిమ్ ఎంపిక చేసుకుంటారని తెలిపింది. అమ్మాయిల ఆకృతి, దేశం పట్ల వారి కుటుంబ విధేయత ఆధారంగా యువతులను ఎంపిక చేసుకుంటారని యోన్మీ వివరించింది. ప్లెజర్ స్క్వాడ్లోకి తనను రెండుసార్లు పరిశీలించినప్పటికీ తన కుటుంబ నేపథ్యం కారణంగా తనను తిరస్కరించారని ఆమె వెల్లడించింది. అమ్మాయిల కోసం వారు స్కూళ్లలోని ప్రతి తరగతి గదిలోకి వెళ్లి చూస్తారని, అందమైన వారు ఎవరైనా పొరపాటున మిస్ అవుతారన్న ఉద్దేశంతో స్కూల్ గ్రౌండ్లలో కూడా తనిఖీ చేస్తారని వెల్లడించింది. కొంతమంది అందమైన అమ్మాయిలను గుర్తించిన తర్వాత వారి కుటుంబ స్థితిగతులు తెలుసుకుంటారని, అనంతరం దేశం విషయంలో వారి నిబద్ధతను పరిశీలిస్తారని యోన్మీ తెలిపింది. ఉత్తర కొరియా నుంచి తప్పించుకున్న కుటుంబ సభ్యులు లేదా దక్షిణ కొరియా లేదా ఇతర దేశాలలో బంధువులున్న కుటుంబాల అమ్మాయిలను ప్లెజర్ స్క్వాడ్లోకి తీసుకోరని వివరించింది. ఇక అమ్మాయిల ఎంపిక పూర్తయిన అనంతరం వారు కన్యలు అని నిర్ధారించడానికి వైద్య పరీక్షలు చేస్తారని, చిన్న లోపాన్ని గుర్తించినా వారిని పక్కకు పెట్టేస్తారని యోన్మీ వివరించింది. కఠినమైన పరీక్షల అనంతరం అమ్మాయిలను రాజధాని ప్యాంగ్యాంగ్కు పంపుతారని, అక్కడ నియంత కోరికలను తీర్చాల్సి ఉంటుందని యోన్మీ వివరించినట్లు మిర్రర్ కథనం పేర్కొంది. ప్లెజర్ స్క్వాడ్ను మూడు విభిన్న గ్రూపులుగా విభజిస్తారు. ఒక బృందానికి మసాజ్, మరొక బృందానికి పాటలు, డాన్సులు చేయటంలో శిక్షణ ఇప్పిస్తారు. ఇక మూడవ సమూహం నియంత కిమ్ జాంగ్ ఉన్ ఇతర ఉన్నతాధికారుల లైంగిక కోరికలు తీర్చాల్సి ఉంటుంది. పురుషులను ఎలా సంతోషపెట్టాలో ఈ అమ్మాయిలు నేర్చుకోవాల్సి ఉంటుందని, అదే వారి ఏకైక లక్ష్యమని యోన్మీ పార్క్ వివరించినట్లు మిర్రర్ కథనం పేర్కొంది. ఎంపిక చేసిన అమ్మాయిలలో అత్యంత ఆకర్షణీయంగా ఉన్నవారిని కిమ్కు సేవ చేయటానికి కేటాయిస్తారు. ఇతర అమ్మాయిలు దిగువ స్థాయి జనరల్స్, రాజకీయ నాయకులను సంతృప్తి పరచడానికి కేటాయిస్తారని యోన్మీ పేర్కొన్నారు. కాగా ప్లెజర్ స్క్వాడ్లోని అమ్మాయిల వయసు ఇరవైల మధ్యకు చేరుకుంటే వారి పదవీకాలం ముగిసినట్లుగా పరిగణిస్తారని మిర్రర్ కథనం పేర్కొంది. ఈ అందమైన అమ్మాయిలలో ఎక్కువ మంది కిమ్ అంగరక్షకులను వివాహం చేసుకుంటారని తెలిపింది. ఈ pleasure squad మూలాలు పంతొమ్మిది వందల డెబ్బైల నాటి కిమ్ జాంగ్ ఉన్ తండ్రి కిమ్ జోంగ్ టూ కాలం నాటివని యోన్మీ పార్క్ చెప్పిందని మిర్రర్ పత్రిక కథనంలో వెల్లడించింది.